అల్లూరు ఆదిశేషారెడ్డి ప్రభుత్వ స్టేడియంలో క్రీడాకారుల కొరకు అన్ని వసతులతో జిమ్మును ఏర్పాటు చేశామని, పక్కనే ఉన్న హాస్పిటల్లో నుంచి డ్రైనేజీ నీరు గ్రౌండ్లోకి రాకుండా 15 లక్షల రూపాయలు నిధులు మంజూరయ్యాయని, త్వరలో పనులు ప్రారంభమవుతాయని గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ వెల్లడించారు. గూడూరు పట్టణంలోని అల్లూరి ఆదిశేషారెడ్డి ప్రభుత్వ స్టేడియంలో ఆధునీకరించిన క్రీడాకారుల వసతి గది, నూతనంగా ఏర్పాటు చేసిన ఫుట్బాల్ కోర్టును ఎమ్మెల్యే సునీల్ కుమార్ ప్రారంభించారు. క్రీడాకారులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ, గూడూరులో పుట్టి పెరిగిన వాడుగా గ్రౌండ్లో సమస్యలన్నీ అవగాహన ఉందని, వాటిని కొన్ని పరిష్కారం చేశానని, త్వరలో మరికొన్ని అభివృద్ధి పనులు పూర్తి చేస్తామని తెలిపారు. మహిళల కొరకు ఓపెన్ జిమ్ అందుబాటులోకి తీసుకొస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సిఐలు కిషోర్ బాబు, శ్రీనివాసులు రెడ్డి, రూరల్ ఎస్ఐ మనోజ్, వేగురు రాజేంద్ర, రవి, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఇంతకుముందు కురుపు కుట్ర చేరిపోయింది. రూమ్ ఉందో కూడా ఎవరికి తెలియదు. ఈరోజు నీట్గా ఆర్జీ వాళ్ళు వాళ్ళు పెట్టుకుంటున్నారు, క్రికెట్ వాళ్ళు తనిగా పెట్టుకున్నారు, లేదంటే అన్నీ ఒక దగ్గర పెట్టేసి మా వస్తువులుగా పైన పెట్టేశారు ఇట్లా అనుకుంటున్నారు సార్. లేకుండా పోతారు, క్లాస్ లేకుండా వాలీబాల్ వాళ్ళు వాళ్ళు క్రికెట్ పెట్టారు.
నాకు సీలింగ్ ఎంత వస్తుంది రాజన్న? రాజన్న, సీలింగ్ నేను ఇప్పిస్తా.
Okay, thank you. Alluri Adisesha Reddy ప్రభుత్వ స్టేడియంలో మన గ్రౌండ్లో ఉన్నటువంటి వాలీబాల్ కోర్టు ఈ క్రికెట్ క్రీడాకారులకి అక్కడ అడ్డం ఉందని ఒక ఆలోచన వచ్చిన తర్వాత మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాము. ఇక్కడ మనకు ప్లేస్ వచ్చిన తర్వాత ఇక్కడ వేసుకుంటాం కోర్టు అంటే వారు అనుమతి ఇచ్చిన దానికి ముందుగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ గ్రౌండ్లో ఏ ప్రాబ్లం ఉన్నా, ఏ సమస్య ఉన్నా కూడా వారి దృష్టికి తీసుకెళ్తే అన్నీ చేస్తూ వస్తున్నారు. మనం వారి ముందు ఒక 10 సమస్యలు పెడితే దగ్గర దాపు 7 సమస్యలను పరిష్కారం చేయడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనకు లైట్లు లేవంటే విత్ ఇన్ సెకండ్స్లో కమిషనర్ గారికి ఫోన్ చేసి ఆ లైట్లు వేయించడం అయితేనేమి, జిమ్ రూమ్ రెడీ చేయడం అయితేనేమి, సోమవారం రోజు మన ప్రహరీ గోడ అంతా అడుగు భాగం దెబ్బతిని ఉంది. అది కూడా సోమవారం రోజు ఎమ్మెల్యే గారి సొంత నిధులతో ఆ ప్రహరీ గోడ కూడా మొత్తం ఎక్కడైతే డ్యామేజ్ ఉందో అదంతా కూడా నిర్మిస్తూ చేసేస్తామని వారికి నిజంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయాలి. అదేవిధంగా వీలైతే ఏప్రిల్ మేలో కూడా గ్యాలరీ వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది. ఈ పనులన్నీ కూడా ఎమ్మెల్యే గారు వ్యక్తిగతంగా శ్రద్ధ తీసుకొని వారు చేస్తున్నందుకు చాలా ధన్యవాదాలు వాళ్ళకి అందరి తరఫున కూడా తెలియజేస్తున్నాను. సునీల్ గారు, మీ సహకారం మరవలేంది. అదేవిధంగా ఈ వాలీబాల్ కోర్ట్ అనుకున్న తర్వాత అందరూ కష్టపడ్డారు, కానీ ఒక వ్యక్తి గురించి మాత్రం చెప్పాలి. కోటి చాలా ఇనిషియేటివ్ తీసుకొని అందరినీ పిలుచుకొని అందరు ప్లేయర్స్ సహకారంతో అందరూ కృషి దీంట్లో ఉంది. వాళ్ళ సొంత ఖర్చులతో వాళ్ళే తలా కొద్దిగా డబ్బులు వేసుకొని కాంట్రిబ్యూట్ చేసుకొని ఒక మంచి కోర్టు నిర్మించుకున్నందుకు ప్లేయర్స్ అందరినీ కూడా అభినందిస్తున్నాను. ఈ కార్యక్రమానికి బుచ్చి నుంచి వచ్చినటువంటి మా ఆత్మీయులు, మా సోదరులు శ్రీనివాసరెడ్డి సిఏ గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మా రూరల్ సిఏ గారు, ఎస్ఐ గారు కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు ఈ టోర్నమెంట్ని ఎమ్మెల్యే గారి కోసంగా జరిపించారని మీరు అందరూ చెప్పారు, చాలా సంతోషం. ఆయన పేరుతో టోర్నమెంట్ చేయాలి సార్ మేము అనుకోని మీరు చేయటం కూడా చాలా ఆనందంగా ఉంది. ఈ 2 రోజులు కూడా టోర్నమెంట్ ఎటువంటి వివాదాలు లేకుండా జాగ్రత్తగా ఆడుకోండి. మీకు ఏ సహకారం కావాలో కూడా ఎమ్మెల్యే గారు అందించడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ మీరందరూ బాగా ఆడుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
ముందుగా నా మిత్రుడు రాజాకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే ఈరోజు ఈ యొక్క వాలీబాల్ టోర్నమెంట్కి నెల్లూరు నుండి వచ్చేసినటువంటి మా శ్రీ శ్రీనివాసరెడ్డి గారు, అంటే గతంలో ఇప్పుడే రాజా అంటున్నాడు, క్రికెట్ ఆడేవాళ్ళందరినీ కూడా ఆపేసేసి వాలీబాల్ తట్టు మళ్లించినందుకు నిజంగా మా సీఏ గారు ఎప్పుడు ఆడుతుండేవాళ్ళు, మేము ఉన్నప్పుడు కూడా నిజంగా చాలా సంతోషం. మా సీఏ గారు రావడం కూడా చాలా ఆనందంగా ఉంది. అలాగే మా కిషోర్ సీఏ గారు ఎప్పుడు కూడా క్రీడల పట్ల ఆసక్తిగా ఉంటూ ఎప్పుడు కూడా ఏం మాట్లాడినా దాని గురించే మాట్లాడుతూ ఉంటే మా సీఏ గారు కూడా అన్స్పెక్ట్ అవ్వడం కూడా చాలా సంతోషం. అలాగే మా రూరల్ ఎస్ఐ గారికి కూడా ధన్యవాదాలు. అట్లాగే ఇవన్నీ కూడా దగ్గరుండి చూసుకుంటూ మా కోటికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే మా మిత్రుడు రాజా వాకర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినప్పటి నుంచి కూడా ఈ గ్రౌండ్ బ్రహ్మాండంగా జరుగుతుంది. ఎందుకంటే రాజా ఇన్స్పిరేషన్తోనే జిమ్ పెట్టడం జరిగింది. ఇక్కడ ముందు రాజా చెప్పిన తర్వాతే నేను ప్రసాద్ నాయుడు గారితో మాట్లాడి ఆ జిమ్ ఏర్పాటు చేసాం. అట్లాగే రాజా చెప్పిన తర్వాతే వాలీబాల్ కోర్టు కూడా రాజా చెప్పిన తర్వాతే చేసాము. అట్లాగే రాజాతో తోడుగా మా రవి ఇక్కడే ఉండి కూడా బ్రహ్మాండంగా జిమ్ వాళ్ళందరూ కూడా ట్రైనింగ్ ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా మా రవి కూడా చేస్తున్నాడు. మేమంతా చిన్నప్పుడే మిత్రులం. మా రవి చిన్నప్పుడే జిమ్ గూడూరులో ఎవరు ఓపెన్ చేశారు, మా రవి ఓపెన్ చేశారు, మున్సిపల్ చైర్మన్ అప్పుడు. అట్లాగే రాజా చెప్పినట్టు ఈ గ్రౌండ్లో మొత్తం కిందంతా కూడా పోయింది, అది కూడా సోమవారం నుంచి స్టార్ట్ చేసే కార్యక్రమం చేస్తాం. అట్లాగే ముఖ్యంగా వర్షాకాలం వస్తే మనకి హాస్పిటల్ నుంచి నీళ్లు వచ్చేటువంటి పరిస్థితి, అది కూడా గౌరవ కలెక్టర్ గారితో మాట్లాడిన తర్వాత 15 లక్షల రూపాయలు శాంక్షన్ ఇచ్చారు. అది కూడా త్వరలో కూడా ఆ గోడ కూడా కట్టిస్తామని చెప్పి నేను తెలియజేస్తాను. అట్లాగే పిఎం రావు గారు ఇక్కడ లేడీస్కి జిమ్ పెట్టాలి, ఓపెన్ జిమ్ పెట్టాలని చెప్పి చెప్పారు. మనవాళ్ళు మా సబ్ కలెక్టర్ గారికి కూడా లెటర్ ఇచ్చున్నారు. సబ్ కలెక్టర్ గారితో మాట్లాడి అది కూడా ఆయన చేత యాక్సెప్ట్ చేయించి ఇక్కడే పక్కనే లేడీస్కి ఓపెన్ జిమ్ ఒకటి కట్టియాలని చెప్పి అనుకుంటున్నాం. కట్టి అంటే వాళ్ళు ఓపెన్ జిమ్ అయితే వాళ్ళు వచ్చి లేడీస్ అంతా వచ్చి కూడా ఒక 6 లక్షల రూపాయలు ఆయన పిఎం రావు గారు మనకి ఇస్తున్నారు. అట్లాగే ముఖ్యంగా గ్యాలరీ రాజా గారు చెప్పారు, దాన్ని కూడా మేము కన్వర్ మధు గారితో కూడా మాట్లాడాము. ఆ గ్యాలరీ కూడా చేయడానికి కన్వర్ మధు గారు యాక్సెప్ట్ చేశారు. అది కూడా త్వరలో పూర్తి చేస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఏదైనప్పటికీ నా వంతు సహకారంగా గూడూరులో పుట్టాను కాబట్టి, ఎమ్మెల్యే కాదు, గూడూరులో పుట్టాను, గూడూరులో పెరిగాను. ఈ గ్రౌండ్లో కూడా వాకింగ్కి వచ్చేవాడిని నేను కానీ మా మిసెస్ కానీ అందరూ కూడా ఇక్కడికి వచ్చేవాళ్ళం. కాబట్టి గూడూరులో పుట్టినటువంటి బాధ్యతగా నా మిత్రుడు రాజా కానీ నా అందరూ నా ప్లేయర్స్ అందరూ ఈరోజు మొత్తం మాకు తెలిసిన వాళ్ళే, వేరే వాళ్ళు కాదు. మీ అందరి సహాయ సహకారాలతో రెండోసారి నన్ను ఎమ్మెల్యే చేశారు నాయన. మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా నా పూర్తి సహాయ సహకారాలు వాలీబాల్ కాదు క్రీడాకారులకు అంతా ఉంటాయని చెప్పి నేను తెలియజేస్తాను. అట్లాగే వాలీబాల్ అంటే నాకు ఇష్టం సార్. నేను కాలేజీలో విన్నర్ నేను కాలేజీలో కాబట్టి మనం కూడా ముత్యాలమ్మ జాతరలో కూడా నేను మా సిఏ గారు అందరూ కూడా కలిసి అక్కడ వాలీబాల్ టోర్నమెంట్స్ అట్లాగే కబడ్డీ టోర్నమెంట్స్ కూడా ఒక 3 రోజుల పాటు జరిపిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తాం.
విన్నర్స్.
ఈసారి మళ్ళీ ముత్యాలమ్మ తల్లి ఉత్సవాల్లో ఇంకా కూడా బ్రహ్మాండంగా మొన్నటికంటే మొన్న ఫస్ట్ కాబట్టి కొద్దిగా అట్లా జరిగింది. ఈసారి బ్రహ్మాండంగా కట్టుదిట్టంగా జరుపుతామని చెప్పి తెలియజేస్తూ ఇక్కడ వచ్చిన టీంకి అంతా కూడా ఆల్ the best. అందరూ కూడా హోమ్ టీమ్స్, వేరే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి ఖచ్చితంగా ఎవరు గెలిచినా ఫ్రెండ్లీగా భావించమని చెప్పి అందరినీ రిక్వెస్ట్ చేస్తూ రాబోయే రోజుల్లో కూడా మా రాజా సహాయ సహకారాలు సూచనల మేరకు ఇంకా కూడా గ్రౌండ్కి ఏమేమి చేయాలో కూడా అవి కూడా చేసేదానికి నేను సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. నేను ఈ గూడూరుకి 7 నెలల క్రితం రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి నేను గమనిస్తూ ఉన్నాను, ప్రతి క్రీడాంశంలోనూ ఆదిశంకర కాలేజీలో అయితేనేమి, అల్లూరు ఆదిశేషారెడ్డి స్టేడియంలో అయితేనేమి, బయట గ్రామాల్లో అయితేనేమి, ఎక్కడైనా కూడా నిన్న మన ముత్యాలమ్మ జాతర సందర్భంగా కూడా ఎమ్మెల్యే గారు క్రీడల పట్ల ఇనిషియేషన్ తీసుకొని అక్కడ వాలీబాల్, కబడ్డీ పోటీలను కూడా నిర్వహించడం జరిగింది. ఈరోజు ఈ గ్రౌండ్లో ఏదైతే స్టేడియం వాకింగ్కి క్రికెట్కి మధ్యలో ఉన్న ఈ వాలీబాల్ కోర్ట్ని పక్కకి అలాట్ చేసి చక్కగా ఉన్నత హంగులతో తయారు చేసి ఇక్కడ క్రీడాకారులకు అందుబాటులో ఉంచిన దానికి విశేషంగా కృషి చేసిన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. ఇక్కడ ఈ క్రీడలతోనే మానసిక ఆనందం, ఉల్లాసం, జీవితంలో ఎదగాలంటే మేము కూడా శ్రీనివాసరెడ్డి సిఐ గారు అయితేనేమి, నేనైతేనేమి, అందరం కూడా కళాశాలలో ఉన్నప్పటి నుంచి చిన్నతనం నుంచి క్రీడల్లో ఎదిగితే ఆటోమేటిక్గా దేహదారుఢ్యం రావడం, దాని నుంచి మంచిగా మైండ్ మెచ్యూరిటీ రావడం, ఉన్నతంగా ఎదగడానికి ఉపయోగపడతాయి. క్రీడల మీద ఆసక్తి చూపిస్తున్న, ప్రోత్సాహాన్ని ఇస్తున్న ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఇంకా ఇది మంచి స్థాయికి వెళ్ళాలని చెప్పేసి కోరుతున్నాను.